Rajahmundry game channel pre release వేడుక సందర్భంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ట్రోల్ చేశారు. ఆయనలాగా అంటే ఒక ఒక వీడియో ట్రోల్ అవుతుంది మీది. అటు వైసీపీ వాళ్ళు అంటే చాలా మంది కూడా మిమ్మల్ని విమర్శిస్తున్నారు.
ఏమైనా చేయనివ్వండి, విమర్శించిన
మీరు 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 పవన్ పవన్ కళ్యాణ్ గారిని దేవుడు అని సంబోధించిన తర్వాత లాస్ట్లో మీ స్పీచ్ ఎండింగ్లో కూడా ఆ మైక్ సౌండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంటే ఆయన హావాభావాలతో కూడా మీరు ఆ స్పీచ్ను ఎండ్ చేశారు అనేది కూడా చాలా మంది విమర్శిస్తున్నారు మిమ్మల్ని సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు.
ఏమంటే ఒకటే అండి, కామెంట్లు విమర్శలు అసలు నేను చూడను, నేను పట్టించుకున్నట్టు గురించి. పని పాట లేని ఎదవలు ఎన్నో పెడతారు, దాని గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. అలాంటి నోరు పారేసుకునే స్థాయి కూడా కాదు నాకేంటంటే. సిద్ధాంతాల దగ్గర లేకపోతే చేసిన అరాచకాలు, ఆంధ్ర రాష్ట్రం దోచుకున్నాడు దానికి. ఎందుకంటే మా జన సైనికుల్ని ఉత్తేజపరచడం కోసం నేను ఎలా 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 రాజమండ్రి జై జనసేన అన్న. అది ఏమనుకుంటాడు, నేను ఎలక్షన్ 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 మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం అరవై ఐదు రోజులు దుందుబి మాగా మోగినాయి మైక్ సౌండ్లు.
కరెక్ట్ అంటే మీరు మీరు ఇలా అనడం కరెక్టే అంటారా? అంటే ఒక
కరెక్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఇది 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 ఒక.